హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా హాలిడే వచ్చిందంటే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ అవుతాయి అన్నమాట స్పెషల్స్ అనేవి. మేమైతే పూరి చేసాము, మీరేం చేసారో తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా అయితే గోధుమ పిండి, ఇంతకుముందు మామూలు పూరీ పిండి వేరే ఉంటుంది ఖమ్మం సైడ్, చాలామంది దాన్ని మైదా అనుకున్నారు. నేను ఒక రెండు కేజీలు మా అమ్మ వాళ్ళ ఇంటికాంచి తెచ్చుకున్నప్పుడు లాస్ట్ టైం చాలామంది మైదా అనుకున్నారు. మైదానేమో బాగా జిగురుగాను కొంచెం, అంటే అది కూడా అంత మంచిది కాదు, కాకపోతే పూరి బాగా వస్తుంది మనకి హోటళ్ళలో చూసాం కదా. ఇదేమో పొడి పొడిగా మనకి గోధుమ పిండి ఎలా ఉంటుందో పూరి పిండి కూడా పొడి పొడిగానే ఉంటుంది. మైదానేమో బాగా అంటే ముద్దలు ముద్దలుగా ఉంటుంది, కలిపేటప్పుడు బాగా చేతికి అంటుకుంటుంది. పూరి పిండి అని సపరేట్గా ఉంటుంది, వైట్గాను కొంచెం మనకి బియ్య పిండి టైప్లో ఉంటుంది అనమాట, పొడి పొడిగా ఉంటుంది అది. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అది కూడా అంత మంచిదేం కాదు, కాకపోతే బాగా వస్తాయి అని ఎప్పుడన్నా ఒకసారి తినే వాళ్ళకైతే ఏం కాదు. మేము కూడా ఈ మధ్య చాలా తగ్గించేసాము తినడము పూరి. ఇంకా మా దీవెన్ బాబుకి మా వారికంటే బాగా ఇష్టము. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం చేస్తాను, అంటే ఎక్కువ ఎక్కువ ఏం చేయను, మామూలుగా కొంచెమే చేస్తాను, ఒక కప్పు రెండు కప్పులు చేస్తాను. నాకు అంత ఇష్టం ఉండదు పూరి, వాళ్ళ కోసం అనేసి చేస్తాను. దీంట్లో మళ్ళీ టమాటా చట్నీ చేస్తే అంత ఇష్టం ఉండదు వాడికి, ఉంటే వేసుకొని తింటాడు, లేదంటే ఇంక ఇష్టం కదా అనేసి నేను పూరీలోకి పూరీ కర్రీనే చేస్తాను. కొంతమంది శనగపిండి వేసి చేస్తారు, ఇంతకుముందు నేను కూడా శనగపిండే యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు అదే గోధుమ పిండిలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని సేమ్ ప్రాసెస్, శనగపిండి బదులుగా గోధుమ పిండి వేసుకోవడం. శనగపిండి చాలా తక్కువ వాడతాను నేను, ఎప్పుడైనా బజ్జీ చేసినప్పుడు మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. తేవడం కూడా ఒక్కొక్కసారి తెస్తాం, ఒక్కొక్కసారి తేము సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు. కర్రీ కోసం అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేశాను. దీనికి సన్నగా పొడవుగానే ఉండాలి, చాలామందికి పడదు కదా శనగపిండి, కొంతమందికి ఏమంటారు గ్యాస్ ప్రాబ్లం లాగా వస్తుంది, కొంతమందికి టేపులు ఎక్కువ వస్తాయి, కొంతమందికి మోషన్స్ అవుతాయి, కొంతమందికి ఏం కడుపులు నొప్పి వస్తుంది, అరగదు. కాకపోతే ప్రోటీన్స్ ఉంటాయి శనగ శనగపప్పు పిండి అలాంటి వాటిలలో, పడితే కనుక తినొచ్చు. మాకు ఎక్కువ ఇష్టం ఉండదు, ఎవరు తినరు పిల్లలు కానీ మా వారు కానీ, అందుకే నేను ఎక్కువగా యూజ్ చేయను. ఇక్కడైతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, కొంచెమే చేశాను కదా అందుకే చిన్న గిన్నె పెట్టాను. దాంట్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. అది కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది, ఉడికితే చాలు, మరీ ఫ్రై అవ్వాల్సిన గోల్డెన్ బ్రౌన్ కలర్ కలర్ రావాల్సిన అవసరం లేదు. దీంట్లోనే చాలామంది హోటల్లో పప్పు వేస్తారు, లేదంటే ఇంకా క్యాబేజీ ముక్కలు వేస్తారు, సొరకాయ వేస్తారు, ఇంకా వాళ్ళకి నచ్చిన వెజిటేబుల్స్ వేస్తారనమాట. మనమైతే ఓన్లీ అచ్చం ఆనియన్స్తోనే చేసేసుకుందాం. లైట్గా పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలిపి, నేను ఆల్రెడీ గోధుమ పిండి వాటర్లో మిక్స్ చేసి పెట్టేశాను, అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది దీనికి మనకి.
ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసాము. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే చిక్కగా అయిపోయింది. ఇది గట్టిగా ఉంటే బాగోదు కర్రీ. మనం ఎంత కొంచెం లూజ్గా చేసినా సరే తర్వాత ఇది ఆటోమేటిక్గా గట్టిగా అయిపోద్ది, చల్లారే కొద్దీ గట్టిగా అవుతుంది. అందుకే నేను కొంచెం ఏం చేశాను, కొంచెం పలచగానే చేసేసాను. మా పిల్లలు లేచి బ్రష్ చేసి, మా దీవెన్ బాబు అయితే హాలిడే ఉంటే ముందే లేస్తాడనమాట, నాతో పాటే లేస్తాడు. స్కూల్ ఉంటేనే లేపాలి ఎక్కువసేపు, వీళ్ళనే కాదు ఎవరి పిల్లలైనా అంతే. చపాతీ అయితే పొడి పిండితో చేస్తాను. మా పూరి అయితే నేను ఆయిలే తీసుకొని చేస్తాను. ఆయిల్ కూడా సపరేట్గా ఏం పెట్టుకోను. కడాయిలో ఆల్రెడీ హీట్ అవుతూ ఉంటుంది కదా, మనం ఇట్లా ఉండల్లాగా చేసుకున్న ఉన్నాయి కదా, దాంతోనే అట్లా కడాయిలో ముంచేసి పీట మీద వేసి రుద్దుతాను. ఈ కంఫర్ట్ లెఫ్ట్ సైడ్ ఏమో రింగ్ లైట్ ఉంటుంది, పక్కనేమో సింక్ ఉంటుంది, నాకు రైట్ సైడ్ ఏమో స్టవ్ ఉంటుంది, కడాయి ఉంటుంది. ఎటు రుద్దాలో అర్థం కాదు. ప్లేస్ మంచిగా ఉంటే మంచిగా అంటే బాగా చేసుకోవచ్చు అనమాట, రౌండ్గా మంచిగా వస్తాయి. ఎటు తిప్పుదా ఉన్నా కర్రకు అన్నీ అటు ఇటు తగులుతూ ఉన్నాయి. ఇంకొచ్చినంత వరకు చిన్న చిన్న బాల్స్లా చేసి చేశాను. అది కలిపిన దగ్గర నుంచి మా దీవెన్ బాబు సతాయిస్తూనే ఉన్నాడు, ఎప్పుడు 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 అని. నూనె వేడవ ముందుకే నువ్వు వేస్తావా, నేను ఇట్లా వేసేనా ఆయిల్లో అని. వాడు బాధ తట్టుకోలేక ఫస్ట్ ఒక రెండు ఇచ్చేద్దామని నూనె వేడి కాకముందుకే వేశాను. పూరికి మెయిన్గా ఏంటంటే నేను వీడియోలో చూపించాను కదా, గట్టిగా కలుపుకోవాలి, ఆయిల్ బాగా హీట్ ఉండాలి, అప్పుడే బాగా పొంగుతాయి. ఫస్ట్ వేసిన మా దీవెన్ బాబుకి ఇచ్చేసాను అనమాట రెండు. ఇంకా తర్వాత మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం medium flame high flame adjust చేసుకుంటూ చేసేసుకున్నాను. పిల్లలు చిన్నప్పుడు పెద్ద అయిన తర్వాత తినమంటే అస్సలు తినరు. చిన్నప్పుడేమో వాళ్ళకి ఇష్టమైంది తప్ప వేరేది ఏది వద్దంటారు. స్కూల్లో మాత్రం కంపల్సరీ తినాల్సిందే, టీచర్స్ భయానికైనా తింటారనమాట. ఏది పెట్టాలనుకున్నా మనం హెల్దీదైనా ఏదైనా సరే స్కూల్కి పెట్టి పంపిస్తే, అంటే అన్ని స్కూళ్ళలో ఉందో లేదో తెలియదు కానీ దీవెన వాళ్ళ స్కూల్లో మాత్రం క్లాస్ టీచర్స్ అక్కడే ఉంటారు కదా, తినేదాకా ఏది పెట్టినా కంప్లీట్ అయ్యేంత వరకు ఊరుకోరనమాట. లేదంటే మా దీవెన బాబు ఇంకా డైలీ వాడికి నచ్చిందే తీసుకెళ్తూ ఉంటాడు. ప్రస్తుతానికైతే రెండు పూరీలు అయిపోయాయి. ఇంకా కర్రీ వేసేసి అయితే ఇచ్చేసాను. ఫస్ట్ వేడివేడిగా ఉంది కదా, కొంచెం లూజ్గానే ఉంటుంది. పక్కన ఉడుకుతుంది, అంటే నీళ్లు చిక్కగా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసామంటే మనం కర్రీ కొంచెం పచ్చి వాసనలాగా వస్తుంది అనమాట, పిండి పిండి వాసనలాగా వస్తుంది. కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసి సిమ్లో పెట్టి ఇక్కడైతే పూరీలు అయిపోతూ ఉన్నాయి, పక్కన కర్రీ కూడా ఉడుకుతూ ఉంది. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం మ్యాక్సిమం అంటే ఎప్పుడో ఒకసారి చేయాల్సి వస్తుంది. టిఫిన్ ఏం లేనప్పుడు, ఇంక ఉప్మా తినను అన్నప్పుడు, బయట నుంచి కూడా వద్దు అన్నప్పుడు ఇంట్లో మ్యాక్సిమం మ్యాగీ ఉంచుతాను నేను. అంటే రెగ్యులర్గా చేయను కానీ ఎప్పుడైనా ఒకసారి చేయడానికి. అది కూడా వద్దన్నప్పుడు మాత్రం ఇంకా పూరీ చేయాల్సిందే వాళ్ళు చేయమంటే కనుక. వాళ్ళు కూడా హడావుడిగా ఉంటారు కాబట్టి ఏం చేస్తున్నాం ఏంటి అనేది ఏం అంత ఇంట్రెస్ట్ పెట్టరనమాట మార్నింగ్ టైంలో.
ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పటి నుంచి మంచిగా వస్తాయి అనమాట. నెక్స్ట్ ఇంకా నేను అలాగే చేసేసాను. ఒక టెన్నో ఏమో అయినాయి అంతే. కర్రీ కూడా అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసి ఇంకా పక్కన పెట్టేశాను. మామూలుగా పిండితో చేస్తే ఏమవుతుందంటే మంచిగా వస్తాయి, బాగుంటాయి, కానీ ఆయిల్ ఎక్కువ అంతా పీల్చదు. కానీ మిగిలిన ఆయిల్ ఉంది కదా డీప్ ఫ్రై చేసిన అదంతా పాడైపోద్ది అనమాట. పిండితో చేస్తే మొత్తం కింద బ్లాక్గా అయిపోయి అంటే మట్టిలాగా వచ్చేస్తుంది, అంటే అలా ఉంటుంది అనమాట చూడడానికి. ఆ పిండి అంతా ఆయిల్లో పడి ఫ్రై అయిపోయి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ గోధుమ పిండి పూరీల కంటే పూరీ పిండి ఉంటుంది కదా, ఆ పూరీలో ఆయిల్ తక్కువగా పీలుస్తాయి. కాకపోతే అది తింటే మంచిది కాదు, తొందరగా డైజెషన్ అవ్వదు, అందుకనేసి వద్దు అంటారు. సేమ్ మైదా కూడా అంతే, పేగులోకి పట్టేస్తుందని డైజెషన్ అవ్వదని అంత మంచిది కాదు. గోధుమ పిండి కూడా చపాతీకి రోటీకి వాటికైతేనే సెట్ అవుతుంది, కానీ మనకి పూరీ వాటికైతే కొంచెం మెత్తగానే అవుతుంది, అంత క్రిస్పీగా అయితే రావు. మనం ఎంత మంచిగా రెడ్గా కాల్చినా సరే ఇలాగా ఉంటుంది. అయితే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఆ తర్వాత లంచ్లోకి అయితే పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసాను అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏం కాదు, ఎగ్ రైస్ కలుపుకొని తినకుండా వాళ్ళకి ఈజీగా ఉండేలాగా చేశాను. ఎందుకంటే ఆకలి వేస్తుందంటే ఇంకా కర్రీ చేసేంత టైం కొంచెం ఇంట్లో పని ఉంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇచ్చేసాను. ఇదనమాట. ఇక్కడ దోశ పిండి కూడా ఉంది చూసారా. దోశ అయితే నేను వేసుకున్నాను. పూరి నా నాకంత ఎక్కువ ఇష్టం ఉండదు, ఇంకా తప్పదనుకున్నప్పుడే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తింటాను, కానీ అంత ఎక్కువైతే ఇష్టం ఉండదు. ఎక్స్ట్రేలో అంటే సండే రోజు కదా, రెండు డజన్లు తీసుకురమ్మంటే మా వారు పొద్దున్నే అంటే బిజీ, అంటే ఎగ్స్ తీసుకొచ్చిన ఎగ్స్ అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, నేను లాస్ట్ టైం కూడా చూపించినప్పుడు సారీ అండి లాస్ట్ టైం కూడా చూపించినప్పుడు బాక్స్ డీటెయిల్స్ అడిగారనమాట, ఎగ్ స్టోరేజ్ బాక్స్ అని. ఇది మీషోలో తీసుకున్నాము, లింక్ అయితే లేదు, తీసుకొని కూడా త్రీ ఇయర్స్ దాటింది. మొత్తానికైతే మొత్తం పెట్టేశాను. అంటే సండే కదా, ఎగ్స్ అయితే దొరకలేదనమాట. వచ్చినంత వరకు తీసుకొచ్చినంత వరకు అయితే పెట్టేశాను. కవర్లో పెట్టేసి మా దీవెన్ బాబు అటు ఇటు అని మొత్తం పడేసి పగలు కొట్టేస్తాడు. పగిలితే ఓకే కానీ ఎగ్గు పోయిందని బాధ ఉండదు, కానీ అది మొత్తం ఆ స్మెల్ అయితే భరించలేమన్నమాట. ఇంకా వామిటింగ్ మామూలుగా ఉండదు ఆ స్మెల్. దానికోసం అనేసి ఎక్కడి నుంచి ఎప్పుడు ఎగ్స్ తీసుకొచ్చినా ముందు వాటిని పెట్టిన తర్వాతనే మిగిలినవన్నీ కూడాను సెట్ చేసుకుంటాము. ఈ ట్రే తీసుకెళ్ళామని మనకి పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, హ్యాండిల్ మంచిగా పట్టుకొని రావచ్చు అనమాట. దానికి లాక్స్ ఉంటే లాక్స్ క్లోజ్ చేసామంటే ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చాలామంది అడిగారు కూడా అనేది బయటనే, మనకి వీడియోలో కాకపోయినా బయట కూడా చాలామంది అడిగారు అనమాట, మేము ఖమ్మంలో ఉన్నప్పుడు అప్పుడు కూడాను. కొంతమంది తీసుకొని అంటే కొంతమంది కలర్స్ అండ్ షేప్స్ వేరే వచ్చాయి, కాకపోతే మేము స్టార్టింగ్లో తీసుకున్నాం కాబట్టి ఇలా వచ్చిందనమాట. దీంట్లో థర్టీ టూ ఎగ్స్ వరకు పడతాయి ఈజీగా. ఇంకొంచెం మనం కదిలించుకున్నా ఉంటే దానిపైన కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, స్లో అంటే కొంచెం స్లోగా వాడుకునే వాళ్ళైతే టక్ టక్ తీయకుండా.
ఇంకెన్ని ఉన్నాయో అన్నీ పెట్టాలంటే కనుక థర్టీ టూ ఎగ్స్ పడతాయి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. మీషోలో కంటే వెళ్ళి సెర్చ్ చేస్తే ఎగ్స్ స్టోరేజ్ బాక్స్ అంటే వస్తుంది. ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి, కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. నా దగ్గర అయితే లింక్ లేదండి ప్రస్తుతానికి. ఎగ్ రైస్ అయితే అయిపోయింది. దీంట్లో ఎటువంటి సాసెస్ కానీ ఆనియన్స్, లెమన్ ఏం వేయలేదు, ఊరికేనే అలా చేసేసాను.